ఎప్పుడైనా ఒకవైపు మాట్లాడే ముందు అవతల వ్యక్తి ఎవరు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏ స్థానంలో ఉండారనేది మీరు కొద్దిగా గమనించాలా. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని ఈ విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. మీ మాటలు మార్చుకోండి. ఏదైనా ఉంటే సమా సామరస్యపూర్వకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు మీరు కానీ మేము కానీ ఇరువైపులా వారిని కూర్చోబెట్టి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ని అయితేనేమి, గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారిని అయితేనేమి కూర్చోబెట్టి సమస్య పరిష్కారం చేయాలా తప్ప మీరు మేము మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి మాట్లాడడం ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఆదినారాయణ యాదవ్ పైన నిదా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో, ఆదినారాయణ యాదవ్ అన్ని రికార్డులను పెట్టుకున్నాడు, అన్ని డాక్యుమెంట్లను పెట్టుకున్నాడు. మీరు ఏదడిగినా కూడా ఆయన బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు. మరి రఘునాథ్ రెడ్డి సార్ కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు సిద్ధంగా ఉంటే మా ఆదినారాయణ యాదవ్ కూడా బ బహిరంగ చర్చకు వస్తాము. మరి ఎక్కడ రావాలో మీరే ప్లేస్ చెప్తే మేమంతా కూడా కలిసి వస్తాం. దీన్ని సమగ్రంగా విచారణ చేసి ఎవరి భూములైతే వాళ్ళకు ఉంటాయో ఆ విధంగా వాళ్ళకు అప్పజెప్పే విధంగా మనమందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం. ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం కానీ అక్రమాలు కానీ ఏదైనా దాడులు దౌర్జన్యాలు జరిగితే మనమంతా కూడా కలిసి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి మాటలు మానుకోవాలని మరొక్కసారి శ్రీనివాసులు నాయక్ గారికి, గంగాధర్ యాదవ్ గారికి, మరికొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాము.